జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనము వీరరాఘవరావు సారు రచించినటువంటి ఒక పుస్తకం షిరిడి సాయి వారి సందేశాలు అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. దానిలోని కొన్ని విషయాలను తెలుసుకుందాం. ఆలోచించండి అని ఒక టాపిక్ని ఆయన మనకి అందించడం జరిగింది. ప్రపంచంలో అంతా కూడా ప్రార్థనలు చేస్తూ, ఆరాధిస్తూ, అర్థిస్తూ, పూజలు చేస్తూ, నమాజులు చేస్తూ అందరూ కూడా వారి యొక్క కోరికలు తీర్చమని, అలాగే వారి యొక్క కష్టాలను తొలగించమని ప్రార్థనలు, పూజలు, నమాజులు చేస్తూ అర్థిస్తూ ఉంటారు. మరి ఆయన్ని అలా అర్థిస్తున్నారే కానీ మరి ఎందుకు అర్థిస్తున్నారు, ఎందుకు ప్రార్థిస్తున్నారు అంటే వారు అంతటి గొప్పవారు, దేవుళ్ళు అంతటి గొప్పవారు, శక్తివంతులు అని పూజిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, నమాజ్ చేస్తున్నారు. కానీ మరి అంత గొప్పవారైన దేవుళ్లను ఎవరు ప్రాముఖ్యం ఇస్తున్నారు? వారి ద్వారా కోరికలు తీర్చుకోవాలని, కష్టాలు తొలగించుకోవాలి అని ఆలోచిస్తున్నారే కానీ వారు చెప్పిన వాటిని ఎవరు ఆచరిస్తున్నారు, ఎవరు పాటిస్తున్నారు, అసలు వాటికి ఎవరు ప్రాముఖ్యం ఇస్తున్నారు? ఎంతసేపు ఆయన యొక్క శక్తి ద్వారా మనము కష్టాలు తొలగించుకుందామని, ధనం సంపాదించుకోవాలి అని, సుఖాలు పొందాలి అని ఆలోచిస్తున్నారే కానీ వారు ఇచ్చిన సందేశాలను కానీ, వారు చెప్పిన బోధనలు కానీ ఎవరైనా ప్రాముఖ్యత ఇస్తున్నామా? లేదు. ఆ దేవుడు గొప్పవారు, ఈ దేవుడు గొప్పవారు, వారు ఆ మహిమలు చేశారు, ఈ దేవుడు ఈ మహిమలు చేశారు అని చెప్పేవారిని అనుసరిస్తున్నారే కానీ అసలు ఎంతో గొప్పవంతుడు, శక్తివంతుడు అయినటువంటి ఆ భగవంతుడు, ఆ దేవుడు చెప్పినటువంటి మాటలను కానీ ఆయన యొక్క సందేశాలను కానీ ఎవరైనా పట్టించుకుంటున్నామా? ప్రాముఖ్యం ఇస్తున్నామా? ఆలోచించండి ఒక్కసారి. లేదు. మరి అంత గొప్పవారైన షిరిడి సాయిబాబాను ఎంతోమంది ఆరాధిస్తున్నారు, ఇష్టపడుతున్నారు. ముఖ్యంగా యువత షిరిడి సాయిబాబా వారిని ఎంతో ఇష్టపడతారు.
అందరూ షిరిడి సాయిబాబా వారిని ఒక్క షిరిడీలోనే ఉన్నారు అని అనుకుంటున్నారు, కానీ ఆయన అంతటా ఉన్నారు. మరి అటువంటి శక్తివంతమైన ఆ షిరిడి సాయిబాబా వారిని అందరూ ఏమి కోరుకుంటున్నారు? ధనాన్ని ఇవ్వమని కోరుకుంటున్నారు. ధనవంతులు కోటీశ్వర్లు కావాలని ఇంకా ధనాన్ని కోరుకుంటున్నారు. అందుకే వారిని ఆరాధిస్తున్నారు, అర్థిస్తున్నారు. అంతేకాని దానికే ప్రాముఖ్యం ఇస్తున్నారు. కానీ ఆయన చెప్పినటువంటి పదాలను, వాక్యాలను, సందేశాలకు ఎవరు ప్రాముఖ్యం ఇస్తున్నారు? మరి షిరిడి బాబా వారు ఎలా ఉండేవారు? అంత గొప్ప శక్తివంతులైన బాబావారు ఎలా నివసించారు? వారు కావాలనుకుంటే ప్యాలెస్లోనే జీవించేవారు. మరి ఆయనకు అంత శక్తి ఉంది కదా, కానీ ఆయన ఎక్కడ ఉన్నారు? మసీదులో ఉన్నారు, ప్యాలెస్లో నివసించలేదు. అలాగే ఆయన పంచభక్ష పరమాణాలను తినగలరు, కానీ ఆయన రొట్టె ముక్కతోనే జీవనాన్ని సాగించారు. అది కూడా భిక్షలో ఏది లభించిందో దానిని మాత్రమే భుజించారు. అంతేకాని పంచభక్ష పరమాణాలను ఆయన కోరుకోలేదు, భుజించలేదు. అంత శక్తి ఉంది ఆయనకి, అవన్నీ సంపాదించుకునే శక్తి ఉంది, కానీ ఆయన ఎప్పుడూ అలా జీవించలేదు. అలాగే ఆయన పట్టు పీతాంబరాలు కట్టుకునే శక్తి ఉంది, కానీ ఆయన ఎప్పుడు కూడా చిరిగిపోయిన దుస్తుల్ని ధరించారు. మరి వారిని చూసి మనం ఏమి నేర్చుకున్నాము? ఇక్కడ ఆలోచించండి. కానీ మనము ఆయన నుండి ఆయన ఏటినైతే తృణప్రాయంగా వదిలివేశారో వాటినే మనము అక్కడ అర్థిస్తున్నాము. ధనం ఇవ్వమని, ఒక మంచి ఇల్లు ఇవ్వమని, మంచి పట్టు వస్త్రాలు కావాలని, పంచభక్ష పరమాన్నాలు కావాలని మనము ఆయన నుండి ఆశిస్తున్నాము, అవే కోరుకుంటున్నాము. అలాగే ఆయన అశాశ్వతమైన వాటిని, అంటే తాత్కాలికమైన వాటిని ఆయన ఎప్పుడు కూడా ఆశించలేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా శరీర సుఖాలకు అలాగే జిహ్వకు సంబంధించిన అన్నీ కూడా తాత్కాలికమైనవి అని ఆయన తెలుసుకున్నారు. కాబట్టి వాటికి ఆయన ఎప్పుడూ ప్రాముఖ్యం ఇవ్వలేదు. కానీ మనము ఇవన్నీ శాశ్వతం అనుకొని వాటికి ప్రాముఖ్యం ఇస్తూ అవన్నీ ప్రాముఖ్యం కాదు నాయనా అని తృణప్రాయంగా వదిలివేసిన వాటిని మనం ఆయన నుండి కోరుకుంటున్నాము.
ఆయన ఎప్పుడూ శాశ్వతమైన దాన్నే పట్టుకున్నారు. ఆత్మకే ప్రాముఖ్యం ఇచ్చారు కానీ శరీరానికి ఆయన ఎప్పుడూ ప్రాముఖ్యం ఇవ్వలేదు. కానీ మనమేమి చేస్తున్నాము? శరీరానికి ప్రాముఖ్యం ఇస్తున్నాము. శరీర సుఖాలకు భోగాలకు కావలసిన వాటిని ఆయన ద్వారా కోరుకుంటున్నాము. ఆయనకు అభిషేకాలు చేసి, ఆయనకు కొబ్బరికాయలు కొట్టి, ఆయన విగ్రహాన్నే మనము పూజిస్తున్నాము. ఆయన చెప్పిన ఆత్మకు సంబంధించిన శాశ్వతమైన సందేశాలను ఇచ్చిన వాటిని మనము వదిలివేసి తాత్కాలికమైన వాటి వెంట మనము పడుతున్నాము. దీన్ని బట్టే మనకు తెలుస్తుంది మనము ఎంత మూర్ఖంగా ఉన్నాము అనేసి. ఆయన వద్ద ఎంతో జ్ఞాన సంపద ఉంటే మనము ఆ జ్ఞాన సంపదను మనము ఎవరము కోరుకోవడం లేదు, పూజించడం లేదు. ఆయన గుడికి, ఆయన దేవాలయానికి, ఆయన వద్దకు ఎందుకు వెళ్తున్నారు అంటే ఎంతసేపు ధనాన్ని కోరుకుంటున్నారు, భార్య బిడ్డలు బాగుండాలి అని కోరుకుంటున్నారే తప్ప ఆయన వద్ద ఉన్న జ్ఞానాన్ని ప్రసాదించమని ఎవరూ కోరుకోవడం లేదు. ఆయన అదే అంటారు, నా దగ్గరకు ఎంతసేపు ధనాన్ని కోరుకోవడానికే వస్తున్నారు, కోరికలు కోరుకోవడానికే వస్తున్నారు తప్పితే నా దగ్గర ఎంతో జ్ఞాన సంపద ఉంది, దాన్ని కోరుకోవడానికి ఎవరూ రావడం లేదు అని ఆయన చింతిస్తున్నారు. కాబట్టి మనము ఆయన్ని ఆరాధించటం కాదు, ఆయన్ని మనము ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే ఆయన్ని మనం అర్థించటం కాదు, ఆయన చెప్పినవి ఆచరించాలి. అలాగే వారు గొప్పవారు అనడం కాదు, మనము కూడా గొప్పవారులాగా ప్రవర్తించాలి. అలాగే వారిని ప్రార్థించటం కాదు, వారి బోధనలను పాటించాలి. అలాగే వారి మహత్యాలను చెప్పుకోవడం కాదు, మనము కూడా వారి యొక్క సందేశాలను విని ఆయన యొక్క మహిమాన్వితమైన సందేశాలను విని అర్థం చేసుకొని ఆచరించాలి. అప్పుడే మన అందరి జీవితాలు కూడా ధన్యమవుతాయి. ఎవరైతే అవన్నీ పాటిస్తారో, ఆచరిస్తారో వారి జీవితాలు ధన్యమవుతాయి. ఇది ఫ్రెండ్స్, ఈరోజు మనము తటవర్తి వీరరాఘవరావు సారు గారు బాబావారి గురించి చెప్పి మనల్ని ఆలోచింపచేసేలాగా చెప్పడం జరిగింది. కాబట్టి my dear friends, మనమందరము కూడా ఇవన్నీ ఆలోచించాలి. మనము ఏమి చేయాలి, ఏమి చేస్తున్నాము, బాబావారు ఏమి చెప్తున్నారు, వారు ఎలా జీవించారు, ఎలా జీవించాలి అని ఆయన మనకు బోధించారు అని తెలుసుకొని, మరీ అంతగా కాకున్నా మన శరీర అవసరాలకు సరిపడా ఒక పరిమితాన్ని ఏర్పరచుకొని అలా జీవించినా కూడా మన జన్మ ధన్యమైనట్టే. కాబట్టి మనమందరము కూడా ఆ విధంగా జీవించాలి. ఇదే ఫ్రెండ్స్ నేను తెలుసుకున్న జ్ఞానం కాబట్టి మీతో పంచుకుంటున్నాను. కాబట్టి ఇటువంటివన్నీ నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.